హాయ్ ఫ్రెండ్స్, maa oori sithraluకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటానండి. మంచిగా ఉండాలంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలండి. అయితే ఏం చేసినానంటే Vestige స్టోర్కి వెళ్ళినానండి. మనం Vestige స్టోర్కి వెళ్ళి సప్లిమెంట్ తీసుకొచ్చిన, హెల్త్ సప్లిమెంట్ తీసుకొచ్చినానండి ఆరోగ్యం కోసం. ఇప్పుడు బయటికి వెళ్ళి కొని మనము ఆ కెమికల్ ఇవన్నీ తిని మరికెంత ఒళ్ళు పొట్టలు పెంచుకొని ఇన్ఫెక్షన్లు తెచ్చుకొని ఏం లాభము? ఏంటంటే మన తినే ఫుడ్డే మనకి, మనం ఫుడ్ ఏదైతే తింటామో అదే ఫుడ్కు సంబంధించిన సప్లిమెంట్ చేసుకొని మనకి ఇస్తాను. మరి అది తినుకొని మన ఆరోగ్యము పెంచుకుంటూ మంచిదే కదండి. కలకాలం బతికినట్టుగా ఉంటే బతికినన్ని రోజులైనా మంచిగా బతకాలి, మంచిగా ఉండాలి ఆరోగ్యంతో. నేను ఇవే వాడతానండి, అవే తీసుకొచ్చినాను. వాటి గురించి మీకు చెప్తాను చూడండి. అయితే ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి వెయిట్ లెస్ తగ్గిస్తుందండి, బరువును తగ్గిస్తుంది, ఇంకా హార్ట్కి చాలా మంచిది, లివర్కి మంచిది, కొవ్వుని పెంచదు, కొవ్వుని పెరగనివ్వదండి. మనం బయట ఆయిల్ ఏమో ఐదు లీటర్ల ఆయిల్ తెస్తామండి. ఐదు లీటర్ల ఆయిల్ తెచ్చినామంటే నెల మొత్తానికి సరిపడుతుంది. చిన్న ఫ్యామిలీకి అయితే నెల మొత్తం సరిపడుతుంది అంట. ఇది రెండు లీటర్లు అండి. అదే ఐదు లీటర్లు తెచ్చి వాడినాము అనేసి అంటే నెల మొత్తానికి వస్తుంది. ఇది రెండు లీటర్లే నెల మొత్తానికి వస్తుంది. అది నాలుగు చెంచాలు వేసుకొని వండినా మనకి సరిపడదు. ఆరోగ్యం చెడగొడుతుంది ఒకటి, మనకి రుచికరం రాదు. ఇదేంటంటే రుచికరం వస్తుంది, హెల్దీగా ఉంచుతుంది, మంచిగా ఉంచుతుంది, ఆరోగ్యంతో ఉంచుతుంది. రెండు చెంచాలే వేయాలండి. రెండు చెంచాలు వేసుకొని కానీ వండినామంటే చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. అందుకోసం ఇది తెచ్చుకున్నానండి నేను. ఇప్పుడు ఇవండి అల్వేరా. అల్వేరా అంటే మన ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది అనేసి తెచ్చుకున్నాం. మనము ఇది తినాలా, అల్వేరా అల్వేరా తినాలా, కలిపింది తినాలా అనేసి అంటే ఒకటి తినలేం, చేదు చేదుకి తినగలమా? తినలేము. అదైనా డైలీకి తినగలమా? తినలేము. ఇది టాబ్లెట్ల రూపాన్ని వచ్చిందండి. టాబ్లెట్ల రూపాన్ని వచ్చింది అనేసి అంటే మనకి ఒంటికి చల్లదనం ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఒకదాని గురించి వాడితే ప్రతి సప్లిమెంట్ అండి, ఒకదాని గురించి వాడితే ఇంకా కొన్ని ప్రాబ్లాలు తక్కువ అవుతాయి అన్నమాట, హెల్తీగా ఉంచుతాను. ఇది చల్లదనంకి ఏదైనా ఇప్పుడు కలిపింద తినాలంటే షుగర్ పేషెంట్లు తింటాండ్రు, బీపీ పేషెంట్లు తింటాండ్రు, అందరూ తింటాండ్రు అది. కానీ రోజు తినలేము అది. ఇప్పుడు ఇది చల్లదనంకి బాగుంటుంది, అన్నిటికీ మంచిగా ఉంటుందండి ఇది. దాని గురించి అనేసి నేను తెచ్చుకోనండి. ఇంకొకటండి, ఇది పెరిలిన. పెరిలిన అనేసి అంటే చాలా మంచిదండి. ఇది అన్ని కూరగాయలు తినాలంటే తినలేం, అన్ని పళ్ళు తినాలంటే తినలేం, కొనుక్కొని భరించుకొని తినలేం మనం. అన్ని అన్నిటికి సంబంధించింది ఇది. ఇది సముద్రంలో నాసుతో తయారైందటండి. నాసు కూడా కలుస్తుంది దీంట్లో, సముద్రంలో నాసు కూడా దీంట్లో కలుస్తుంది. చాలా చాలా అవన్నీ కలుస్తాయి. ఇరవై క్యారెట్లు మనం తింటే ఎంత దీనిది దీని బలం అంత ఉంటుందండి. ఇరవై క్యారెట్లు తినాలంటే తినగలమా? ఒకసారి తినలేం. ఇరవై గ్లాసులు పాలు తాగాలంటే తాగగలమా? తాగలేము, భరించలేము. ఫస్ట్ అమ్మో ఇన్ని పాలు తాగగలమా అనేసి అంటాం. ఇరవై ఖర్జూరాలు ఒకసారి తినాలంటే తినగలమా? తినలేము. ఇవన్నీ కలిస్తే ఎంత బలమో ఈ టాబ్లెట్ ఒకటి అంత బలం ఉంటుందండి. కానీ చాలా హెల్దీగా ఉంచుతుంది, చాలా మంచిగా ఉంటుంది, అన్నిట్లకి బాగుంటుందండి ఇది. నాకైతే ఇది ఇది మేము వాడుతున్నాము. ఈ వాడిన నుండి మాకు కొన్ని ప్రాబ్లాలు తక్కువైనాయండి, తగ్గినాయి కాబట్టి నేను తెచ్చుకున్నాను, ఇది వాడతాను అలివేరా. ఇదండి ఆమల. ఆమల అనేసి అంటే ఇది మంచిగా ఉంటుంది అనేసి అన్నారనేసి తెచ్చుకున్నాను. మన హెల్త్కే, హెల్త్కి సంబంధించింది, ఆరోగ్యంకి సంబంధించింది. ఇప్పుడు ఇవి అప్పుడులోనే ఏంటంటే ఉసిరికాయలు తినోళ్ళం మేము. మేమేం చేసేవాళ్ళం, ఉసిరికాయలు తినోళ్ళం. తింటే అది ఎంత విటమిన్స్, ఎంత మన ఒంట్లో చెడు అంతా తీసేసేది. తినేసి చెంబుడు నీళ్ళు తాగేవాళ్ళం అనమాట. చెంబుడు నీళ్ళు తాగితే ఎలాగుండేది, తీయగుండేవి నీళ్ళు. ఉసిరికాయ తినేసి నీళ్ళు తాగితే తీయగుండేది, ఆకలి వేయదు అనేసి అనేవాళ్ళం. అప్పుడు అలాగే చేసేవాళ్ళం మేము. ఇంకా ఇదేంటంటే మన తలకి కూడా పెట్టేవాళ్ళం. ఉసిరికాయలు ఎండబెట్టేసి బాగా నానబెట్టి ఎండబెట్టేసింది తెచ్చి నానబెట్టి నువ్వు సన్నీలో నూరుకొని తలకు పెట్టేవాళ్ళం. జుట్టు మంచిగా ఉంటుందండి, తలకి చల్లగా ఉంటుంది, చల్లదనం. మన తలకి చల్లగా ఉండి చల్లదనం ఉంటే తలనొప్పి రాదు, ఏది ఉండదు కదా, బాగుంటుంది అనేసి ఏమో. ఇది టాబ్లెట్ల రూపం. ఇప్పుడు అలా అవులు తింటాను రండి, అవులైనా తింటానరా, అలాగే ఎవరైనా మరి రాసుకుంటానరా. ఆ సార్లు చూడండి ఎంత కనిపెట్టిండ్రు మనకి, ఆ Vestige సంబంధించిన వాళ్ళు ఎంత కనిపెట్టిండ్రు చూడండి. ఇది టాబ్లెట్ల రూపాన మనకి ఇస్తాను. ఇది తింటే ఎంత హెల్తీగా ఉంటామో తెలుసా మనము, చాలా మంచిగా ఉంటుంది అనమాట. అలాగనేసి నాకు దీని గురించి తెలుసు. మేము ఎందుకంటే చిన్నప్పటి నుండి మేము ఉసిరికాయలు ఎక్కువ తినాలి తినాలని కాబట్టి అది నేను వాడతాను అనమాట, తెచ్చుకున్నాను నేను ఇష్టపడి. ఇది ఇదండి బీపీ కంట్రోల్ చేస్తుంది.
ప్రాక్టీస్ ఆయిల్ ఏది ప్రాక్టీస్ ఆయిల్ బీపీ కంట్రోల్ చేస్తుందండి. బీపీ కంట్రోల్ అయితే మన హార్ట్కి కూడా కంట్రోలే కదండి. హార్ట్కి సంబంధించింది. ఇంకా లోపల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తీసేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తీసేసి బయటికి పంపిస్తుంది, హెల్దీగా ఉంచుతుంది మనకి. ఇది నేను తెచ్చుకున్నానండి. బీపీ కంట్రోల్ చేస్తుంది, అన్నీ మంచిగా ఉంటాయి అనేసి అంటే ఇది నేను తెచ్చుకున్నా. ఇవి వాడుతున్న నుండి ఏ వాడినా సరే అండి మనం మూడు నెలలు కంటిన్యూ వాడాల. ఒకరోజు వేసేసి ఒకరోజు బంద్ చేసేస్తే కాదు, నాకు తగ్గలేదు చేయలేదు అంది కాదు. ఎందుకంటే నేను క్రమశిక్షణగా వాడుతున్నాను, నేను వాడుతాను కాబట్టి దాని తాలూకు ఫలితం నాకు తెలుస్తుంది. తెలుస్తుంది కాబట్టి మీతో పాలు పంచుకుంటాను. నేను నా ఫ్యామిలీతో పాలు పంచుకోవాలి కదా, చెప్పుకోవాలి కదా నాకు, అలాగనేసి మీతో నేను చెప్పుకుంటాను అనమాట. ఈ రూపాన ఇది హెల్దీగా ఉంచుతుంది, బీపీ కంట్రోల్ చేస్తుంది. బీపీ కంట్రోల్ అయితే మనకు హార్ట్ కూడా కంట్రోల్లోనే ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అలాగనేసి ఇది తెచ్చుకున్నానండి. ఇది ఐ సపోర్ట్ అండి. ఐ సపోర్ట్ అంటే మన కంటికి మెరుగిస్తుంది, కంటి చూపు తొందరగా వెలుగు చూపిస్తుంది, భద్రం భద్రకిస్తుంది అనమాట. మనకి మంచిగా ఉంచుతుంది కంటి చూపు. ఇది ఒకటి తెచ్చుకున్నానండి. ఇదండి ఇప్పుడు సీజన్ కదండి, ఆవేశం వచ్చినా మనకి ఊపిరితిత్తుల్లోన ఏమైనా జామ్ అయినా, డె డస్టులు అవి జామ్ అయినా, ఆవేశంలాగా వచ్చిన, ఇన్ఫెక్షన్ లాగా వచ్చిన ఊపిరితిత్తుల్లా, తుమ్ములైనా, దగ్గు అయినా, సర్దైనా అన్నిటికీ సంబంధించుతుందండి ఇది. ఇది కూడా హార్ట్కి మంచిది, మన హార్ట్కి మంచిగా ఉంటుంది అన్నమాట. ఊపిరి ఆడితే కదండి హార్ట్, హార్ట్ అంత క్లియర్గా ఉంటే కదా మనకు ఊపిరి ఆడుతుంది. ఇది మంచిగా ఉంది అనమాట. దా ఇది ఒకటి తెచ్చుకున్నాను, ఇది వాడతాను. ఇదండి కొలాస్కల్, కొలాస్కల్ ఇది కొలాస్కల్ తెచ్చుకున్నాను. ఇది బాగుంటుందండి కీళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులు తగ్గడానికండి. మనకి ముడుకులు మెట్లు ఎక్కినా దిగినా ఎక్కలేము దిగలేము, కీళ్ళ నొప్పులు. ఇది అరవై టాబ్లెట్లు ఉంటాయండి. దీంట్లో అరవై టాబ్లెట్లు ఉంటాయి, దీంట్లో తొంభై టాబ్లెట్లు ఉంటాయి, దీంట్లో కూడా అరవై. ఇవన్నీ చిన్న చిన్న డబ్బాలన్నీ రెండు నెలల కోర్సు అండి, రెండు నెలల కోర్సు ఉంటాయి. కొంచెం ఈ పెద్ద డబ్బా ఏంటంటే ఈ పెద్ద డబ్బాలు రెండేమో మూడు నెలల కోర్సు ఉంటాయి. ఇవి కంప్లైంట్గా వాడేయాల, వాడితేనే దీని తాలూకు ఫలితం మనకు తెలుస్తుంది. మనం ఈ వాడినామంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ మనకు ఉండేటిది ఏమైనా ఉన్నది అనుకోండి. ఇప్పుడు ముడుకులే నొప్పి, ఇప్పుడు నేను నొప్పి అవుతుంది, ఒక గోడి వేసుకుంటాను, తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది, తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. మరి అదేం లాభం? ఇది కంటిని వాడుకుంటే మూడు నెలలు వాడాలి. మూడు నెలలు కంటిన ఈ కోర్సు వాడినామంటే మనకి రిపీట్ అవ్వదు.
మనం ఆరోగ్యం మంచిగా ఉంటుంది, నొప్పులు తగ్గుతాయి అని గురించి అనేసి ఇది తెచ్చుకున్నాను నేను. ఇది కొలాస్కల్ ఇంతకు ముందు నేను చూపించినాను కదా, ఇంతకు ముందు ఈడాల కొలాజాన కొలాస్కల్ ఈ రెండు కలిపి వాడాలండి. మన చర్మం కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఇదండి. బయట ఏం చేస్తామంటే మనము మనకు కొంచెం వీక్నెస్గా అయ్యిందంటే, మనం వీక్గా ఉన్నామంటే వెళ్తాము, ఓఆర్ఎస్ఎల్ తెచ్చేస్తాము, ఆ ప్యాకెట్లు దొరుకుతాయి కదా ఓఆర్ఎస్ ప్యాకెట్లు తెస్తాము, తాగిస్తాం. తాగిస్తే అయిపోయింది అయిన సంతం. అది ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో అవి. ఇది ఎంత మంచిగా ఉంటుందండి, చాలా హెల్తీగా ఇస్తుంది, ఎనర్జీ ఇస్తుంది మనుషులకి. రెండు గ్లాసుడు వాటర్లోన రెండు గ్లా రెండు చెంచాలు ఇది పొడి వేసుకొని కలుపుకొని తాగినామంటే చాలా మంచిగా ఎంబడే మనకు ఒక పవర్ అనేది ఉంటుంది, అలాగ ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇది ఒకటి తెచ్చుకున్నానండి, మంచిగా ఉన్నాయి. ఇంకండి సిఎండి. సిఎండి అంటే ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి. ఇది అన్నిటికీ ఇప్పుడు ఇది వేసుకున్న నుండి మాకు ఈ మందులు ఇదొకటి ఇదొకటి వేసుకున్నానండి నేను. ఈ రెండు వేసుకున్న నుండి మా ఆయనకి నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, మాలోని గ్యా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇద్దరికీ ఉంది. గ్యాస్ట్రిక్ మాకు ఆకలి పుట్టేది కాదు, తినాలనిపించేది కాదు, ఇంత తిన్నా కూడా కడుపులు టైట్ అయిపోయేది. ఇది వేసుకున్న నుండి మాకు మంచిగా ఉందండి. పొట్టలు కూడా తగ్గినాయి, నేను చెప్తానండి, పొట్టలు కూడా మాకు తగ్గినాయి, చాలా రిజల్ట్స్ వచ్చింది దీని నుండి. ఇంకా ఇది వేసుకోవాల, సిఎండైనిస్ అంటే వేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఇప్పుడు ఈవేళ రేపు వచ్చే ఇవి వాటర్లోన తేడా వస్తుంది. అసలుకి వాటర్లోని కానీ మనం వేసుకొని తాకపోనామంటే మనకు అందులో ఎంత కెమికల్ ఉంటుందో తెలుసా వాటర్లోన. ఇది వేసుకోండి, లీటర్ బాటిల్లోన ఏడు సుక్కలు వేయండి. ఇది ఏడు సుక్కలు వేసుకొని లీటర్ బాటిల్ నీళ్ళు పిల్లలు ఈ స్కూల్కి వెళ్ళినా సరే బాటిల్లో వేసుకొని ఇవ్వండి. చిన్న పిల్లలైనా తాగొచ్చు. క్లియర్ చేస్తుంది, ఫిల్టర్ చేస్తుంది, మన కడుపులో చెడుది ఏమున్నా కూడా ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తుంది అనమాట. మనలో ఇప్పుడు నీళ్ళు తాగేస్తారు, ఎక్కడ నీళ్ళు పడితే నల్ల నీళ్ళు వస్తానే కదా అనేసి తాగేస్తాను. ఫిల్టర్లు లేవు, ఫిల్టర్లు లేని వాళ్ళకి ఉన్నా కూడా తాగాల, లేకపోయినా కూడా తాగాల. నొప్పులు కూడా ఉండవండి, అన్నీ కంట్రోల్ చేస్తుంది ఇది. ఇది అన్నిటికీ మంచిదే. మనం పిల్లలకి నీళ్ళు ఇచ్చేస్తాం, మనం నీళ్ళు తాగేస్తాం. దాంట్లో ఎంత కెమికల్ కెమికల్ కాదండి, దాంట్లో ఎంత ఇది ఉంటుంది తెలుసా చెత్త, అది ఉన్నా కూడా ఇది పొద్దున్న లెగ్గాన గ్లాసులో వేసుకోండి, మూడు సుక్కలు వేసుకొని తాగండి. లీటర్ బాటిల్లోనా కూడా ఏ ఒక ఏడు సుక్కలు, ఏడు ఎనిమిది సుక్కలు వేసుకొని లీటర్ బాటిల్లోనే వేసుకొని తాగండి. మీరు దినం కల్లా తాగొచ్చండి. పిల్లలకి కూడా ఇవ్వండి, మంచిగా ఉంటుంది ఇది.
నొప్పులు అన్నీ తీస్తాయండి. చాలా మంచిగా ఉంటుంది. ఇలాంటివన్నీ వాడుకోకుండా ఎందుకండి అన్నీ లేనిపోని కెమికల్ ఇవన్నీ వాడుకొని మన ఆరోగ్యం చెడగొట్టుకుంటాము చెప్పండి. మీరు వాడండి, ఏనంట్లు కొనుక్కోండి, ఇప్పటికైనా తెలుసుకోండి, మీరు తెలుసుకొని రండి. ఇదండి, ఇది గ్యా జ్ఞానదంత అండి, జ్ఞానదంత పేస్ట్. అయితే ఇది ఏంటంటే పుట్టగొడుగులతో తయారవుతుందటండి. ఇది పుట్టగొడుగులతో పుట్టగొడుగులతో తయారవుతుంది అంటే మనం చూడ చూడని హీ ఆహా అంటాం, చేయగలమా? చేయలేం. కానీ చూడండి పుట్టగొడుగులతో ఎంత చేస్తాండ్రు పేస్ట్, మన హెల్త్ ఎంత మంచిగా ఉండాలనేసి చూడండి ఎంత బాగుంటుంది ఈ పేస్ట్ అండి. ఇది పన్ను పుచ్చిపోయిన వాళ్ళైనా, పళ్ళు నొప్పులు ఉన్నా ఏదైనా సరే ఈ పేస్ట్ చేస్తే తగ్గుతుందండి, మంచిగా ఉంటుంది, బాగుంటుందండి. ఇది ఒకటి తెచ్చుకోనండి. నేను అన్నీ హెల్త్కి సంబంధించినవి తెచ్చుకుంటానండి, ఇందులోనే వాడుకుంటాను కాబట్టి నాకు మంచిగా ఉంటుంది కాబట్టి ఇందులో నేను వాడుకుంటాను. మరి మనకి ఇందులో నష్టమేం లేదు కదండి. పీవీల రూపాన వస్తుంది. ఇప్పుడు పీవీల రూపాన మనకి లాభమే వస్తుంది, హెల్త్ మనకి లాభమే, ఇవన్నీ మనకి లాభమే కదండి. ఆరోగ్యంతో ఉంటామంటే మనకి ఎంత లాభము? వేలు వేలు పెట్టుకొని హాస్పిటల్ అంటే వెళ్ళి అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి ఎక్కడికి వెళ్తాము, ఈ హాస్పిటల్ కాదంటే ఆ హాస్పిటల్కి, ఇవన్నీ తిరిగే బదులు Vestige కంపెనీకి వెళ్ళండి. మీరు ఆరోగ్యంతో ఉండకపోతే అలాని అడగండి. Vestige స్టోర్కి వెళ్ళండి, మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా హెల్త్కి సంబంధించి కొనుక్కోండి, కొనుక్కొని వాడండి. వాడండి అంటే రెండు నెలలు రెండు రోజులు మూడు రోజులు వాడేసి పక్కన పడేకండి. ఏ బాగాలేదు ఇవి మంచిగా లేదు అనేసి అనకండి. మనం డబ్బులు పెట్టి కొనుక్కుంది మూడు నెలలు, మూడు నెలలు నాలుగు నెలలు కంటిన్యూ ఆడండి, మూడు నెలలు వాడండి. కోర్సు ఉంటాయి, ఒక్కొక్కటి మూడు నెలలు ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బా ఈ డబ్బా ఉందా, ఇది మూడు నెలలు కోర్సు, మూడు నెలలు కంటిన్యూ ఆడాల. అప్పుడు తగ్గలే తగ్గింది తగ్గకపోయింది మీకు తెలుస్తుంది. తెలుసా ఎంత హెల్తీగా ఉంటాం, ఎంత మంచిగా ఉంటాం. ఎప్పుడు చూసినా మనకి మోకాలు నొప్పులని, ఒళ్ళు నొప్పులని, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి, కడుపులు నొప్పి, ఇవన్నీ అంత అదంతా ఇన్ఫెక్షన్ తోటి వచ్చింది. కెమికల్ ఇవన్నీ తినుకొని మనం బాగా కొవ్వు పెంచుకుంటాం తెలుసా. ఇవన్నీ కొవ్వు కరంగొట్టినవే. ఇంకొకటి, ఇవన్నీ మనము తింటే మనం ఎంత హెల్తీగా ఉంటాము. ఇప్పుడు ఒక పది సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలు పోతామని వాళ్ళం ఇంకొక పది సంవత్సరాలు బతుకుతామండి, గ్యారంటీ అండి. ఇంకొక పది సంవత్సరాలు బతుకుతాం ఇలాంటివి తిని.
ఇంకా కెమికల్ అన్నీ మనం తినుకొని తింటాము అనేసి అంటే ఇంక నాలుగు సంవత్సరాలు ఏంటి, ఇంక రెండు సంవత్సరాలకే పోతామేమో తెలియదు. నా నాకు తెలిసిన వరకు అండి. నేను అందరి గురించి చెప్తలేనండి, నా గురించి నేను ఇవి తెలుసుకుని తింటాను. అసలుకి నాకు ఎంత ఆరోగ్యం మంచిగా ఉంటుంది, నా ఫ్యామిలీకి అందరము తింటాము, మేమందరం మంచిగా ఉన్నాము. మీరు నా ఫ్యామిలీ లాంటి వాళ్ళని, మీరు మంచిగా ఉండాలా. మీరు తినండి, ఇది కొనుక్కోండి, తినండి, వాడండి. వాడిన తర్వాత మీకు తెలుస్తుంది దీని తాలూకు రిజల్ట్స్. ఓకేనే? ఇవి మీరు కొనాలా అనేసి అంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి, నేను ఇంకా మీకు చెప్తానండి. మరి దీంట్లో అన్నీ ఉన్నాయండి లాభాలు, దీంట్లో అన్ని లాభాలు ఉన్నాయి. మీరు కొనాలంటే, నాలాగ హెల్దీగా ఉండాలంటే రండి. మీకు ముడుకుల నొప్పులైనా, కాలు నొప్పులైనా, ఒళ్ళు నొప్పులైనా, పొట్టలోని ఏం సమస్యలు వచ్చినా అన్నిటికి సంబంధించినవి దీంట్లోనే ఉన్నాయండి. Vestige కంపెనీలోనే ఉన్నాయి, ఇందులోనే వాడుకోండి. కల్తీ లేనిది, కెమికల్ లేనివి, కల్తీ లేనిది, కెమికల్ లేనివి. కెమికల్ లేనివి కావాలి కదా మనకి. అన్ని కల్తీలు తినుకొని మన ఆరోగ్యం ఎందుకు చెడగొట్టుకుంటాము? కెమికల్ లేనిది తినుకొని మనము ఆరోగ్యం కాపాడుకుందాము, మన ఆరోగ్యం మనం కాపాడుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవన్నీ ఆరోగ్యంకి సంబంధించినవేనండి. ఇవన్నీ నొప్పులు తీసేటివే. మన ఆరోగ్యంతో మనం ఉండాలా అనేసి అంటే ఇవన్నీ తింటేనే, ఇవన్నీ కరెక్ట్గా వాడితేనే మనకు ఆరోగ్యం ప్రాబ్లం అయినా ఏదైనా ఉండదు. మన ఆరోగ్యం మనం కాపాడుకుంటాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన వరకు చెప్పినాను ఫ్రెండ్స్. మీరు కూడా వాడండి అని చెప్తాను. అంద మీరు కూడా నా కుటుంబం లాంటి వాళ్ళు, మీరు మంచిగా ఉండాలనే కదా నేను కోరుకుంటాను. ఓకే మరి బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ నొత్తండి, సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye.